పెంచల్ బాబు, నేను నీకు పంపిస్తా వీడియోస్.
జరుగుతూనే ఉన్నారు ఇంకా.
అందులో కంప్రెస్ అయిపోద్ది క్వాలిటీ.
అందరూ సైలెంట్, ఒకసారి సైలెంట్గా ఉంటే ఫోన్ సైలెంట్ స్విచ్ ఆఫ్ పెట్టుకోండి. Ready sir.
Media సోదరులకు నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. నెల్లూరులో డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు మేము సినిమా తీస్తామని చెప్పి నెల్లూరు రావటం. ఇక్కడ లొకేషన్స్ మరి ఏ జిల్లాలో లేవు. సముద్రం పక్కనే ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది, టెంపుల్స్ ఉన్నాయి, నరసింహకొండ, పెంచిన కోన, అలాగే భైరవ కోన, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా రావటం జరుగుతుంది. అందరికంటే కూడా ముఖ్యంగా మన కృష్ణకిషోర్ గారి గురించి అనుకోవాలి. వారు ఒక ప్రముఖమైన డైరెక్టర్, దాసరి నారాయణ గారి శిష్యులు. వారికంటూ ఒక బ్రాండ్. 12 సినిమాలు తీశారు. ఇప్పుడు 13వ సినిమా తీస్తున్నారు. సినిమా పేరు వచ్చి దాన్ని మిడిల్ క్లాస్ ఫాదర్ సినిమా తీస్తున్నారు. అది కూడా వారు నెల్లూరులో తీయాలి అనే ఉద్దేశంతో అసుర సంహారం మన తనికెళ్ళ భరణి గారితో మన మిథునప్రియ హీరోయిన్గా నటించడము, ఆ సినిమా త్వరలో రిలీజ్ ఉంది. మైండ్ గేమ్ రిలీజ్లో ఉంది. ఇవన్నీ కూడా ఒక అదృష్టంగా భావించు. ఎందుకంటే కృష్ణకిషోర్ అన్న డైరెక్టరు మన నెల్లూరు రావటం అంటే వాళ్ళు హైదరాబాద్ సిటీలో.
Okay sir.
నవీన కళా సంఘం. మీరు పట్టుకోండి, లాస్ట్ పట్టుకోండి. వెంకీ తీసుకున్నావు బాబు, నువ్వు లాస్ట్ పట్టుకున్నావు. మీ ఇద్దరు
అర్థం ఉంది సార్. చూడండి సార్. అన్న అన్న.
సార్, చూడండి. ఉంది.
అరే, అలాగే భైరవ కోన ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా రావటం జరుగుతుంది. అందరికంటే కూడా ముఖ్యంగా మన కృష్ణకిషోర్ గారి గురించి అనుకోవాలి. వారు ఒక ప్రముఖమైన డైరెక్టర్, దాసరి నారాయణ గారి శిష్యులు. వారికంటూ ఒక బ్రాండ్. 12 సినిమాలు తీశారు. ఇప్పుడు 13వ సినిమా తీస్తున్నారు. సినిమా పేరు వచ్చి
Middle class.
మిడిల్ క్లాస్ ఫాదర్ cinema తీస్తున్నారు. అది కూడా వాళ్ళు నెల్లూరులో తీయాలి అనే ఉద్దేశంతో అసుర సంహారం మన తనికెళ్ళ భరణి గారితో మన మిథునప్రియ హీరోయిన్గా నటించడము, ఆ సినిమా త్వరలో రిలీజ్ ఉంది. మైండ్ గేమ్ రిలీజ్లో ఉంది. ఇవన్నీ కూడా ఒక అదృష్టంగా భావించుకో. ఎందుకంటే కృష్ణకిషోర్ డైరెక్టరు మన నెల్లూరు రావటం అంటే వాళ్ళు హైదరాబాద్ సిటీ లెవెల్ తిరిగారు, కానీ మన నెల్లూరులో వచ్చి మన తెలుగు వారు తెలుగు సినిమాలు నటించాలని కాన్సెప్ట్తో అందరు ఇక్కడ ఉన్న ఆర్టిస్టులు తీసుకోవటం, ఈ సినిమా ప్రారంభిస్తున్నందుకు వాళ్ళని అభినందిస్తున్నాను. దానికి ప్రతి సినిమాలోగా హీరోయిన్గా మిథునప్రియ గారు, మీరు ఫేస్బుక్ ఓపెన్ చేస్తే వాళ్ళే కనపడతారు, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే వాళ్ళే కనపడతారు. మంచి నటి. నేను ముఖ్యంగా మహానటి అంటాను. అంటే సావిత్రి తర్వాత అంత నటన అనేది మిథునప్రియ చూశాను నేను. వారు కూడా దీంట్లో హీరోగా నటిస్తారు. హీరోగా మన గూడూరు కిషోర్ గారు మంచి నటులు. అంటే ఎక్కడైనా నటన ఉంటుంది కానీ నేనే చెప్పాను, ఆ ఫేస్ సిరీస్ మాత్రం అందువల్ల కాదు. ఒక్క గూడూరు కిషోర్ వల్ల దాంట్లో హీరోగా నటిస్తారు. దీంట్లో ఒక దేవుడు అంటే ప్రతిరూపం సినిమా ప్రొడ్యూసర్. ప్రొడ్యూసర్ లేనిదే ఆర్టిస్టులు లేరు, సినిమా లేదు. దానికి ఎవరంటే దేవుడి రూపంలో వచ్చిన ఒక ప్రొడ్యూసర్ కృష్ణ గారు. వారు ఈ సినిమాకి ప్రొడ్యూస్ చేసినందుకు వారిని నేను అభినందిస్తున్నాను. తప్పకుండా నిజంగా ప్రజలకి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. చిన్న సినిమాలని ఆదరిస్తున్నారు. ఒకప్పుడు లేదు, ఒక పెద్ద సినిమా పోతే పోవాలి కానీ ఈరోజు కోర్టు సినిమా, లక్కీ భాస్కరు, కాంత చిన్న చిన్న సినిమాలు, హనుమాన్ తక్కువ బడ్జెట్తో ఎంత డబ్బు వచ్చింది. కాబట్టి ప్రేక్షకులు కూడా మీరు చిన్న సినిమాలు ఆదరించండి, తప్పకుండా మీరు ప్రోత్సహించండి. ఈ సినిమా వచ్చి Venkateswara silver
Silver screen productions.
screen productions మీద స్టార్ట్ అవుతుంది. తప్పకుండా మీరందరూ కూడా ఆశించాలని కోరుకుంటాను. దీంట్లో మనకి చాలా మంది తెలుసు, సిరి గారు, మీరు సుజన సంజయ్ వాళ్ళు, సంజయ్ రెడ్డి గారు, మిగతా వాళ్ళ పేరు నాకు తెలియదు వాళ్ళకే. వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా శ్రీహరి గారు, వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. ఇంత యూనిటీగా సినిమా స్టార్ట్ అవటం నెల్లూరులో మొదటిసారి. వీళ్ళందరూ కూడా ఒక స్టూడియో ఫ్రీగా ఇచ్చేద్దాం, ఒక రూపాయి ఖర్చు లేదు. కాబట్టి ఎవరైనా సరే 25 కళా సంఘాలని మీరు ఎప్పుడు కూడా చేస్తే ఒక మంచి పని చేసినప్పుడు మేము తప్పకుండా ప్రోత్సహిస్తాం. ఈ సినిమా త్వరగా పూర్తవ్వాలి, ప్రొడ్యూసర్ డబ్బులు రావాలి, మళ్ళా సినిమా చేయాలని చెప్పి కోరుకుంటూ నెల్లూరు ప్రజలు ఎప్పుడు కూడా కృష్ణ కిషోర్ గారిని ఆశలు కోరుకుంటూ మా సినిమా అసోసియేషన్ వెంకీ గారు, గల్లీ గ్యాంగ్స్టర్స్ డైరెక్టర్ గారు వచ్చారు. వారు కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ తప్పకుండా మీరందరూ కూడా ఈ సినిమాను ప్రోత్సహిస్తారని చెప్పి ఆశీర్వదిస్తూ, అందరినీ ఆశీర్వదిస్తూ తప్పకుండా ఏ మంచి కార్యక్రమం కూడా మా 20 కళా సంఘాలు సపోర్ట్ చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పాత్రికేయ మిత్రులకు, 25 కళా సంఘాల సభ్యులకు, కన్వీనర్లకు, అలాగే నెల్లూరులో ఏ సినిమాకి ఏ సహాయం కావాలన్నా ముందుండి మమ్మల్ని నడిపించే మా దైవం కళాబంధు మాన్యులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి మీ ద్వారా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇప్పుడు మొదలు ఆల్రెడీ నేను 12 సినిమాలు చేశాను. మొన్ననే తనికెళ్ళ భరణి గారితో అసుర సంహారం అనే సినిమా చేశాను. అది రిలీజ్ సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఇది 13వ చిత్రంగా గూడూరు కిషోర్ కథానాయకుడిగా, అలాగే మిథున్ ప్రియ కథానాయిక ఇందులో నటిస్తూ ఉన్నారు. ఇది ప్రధానంగా ఒక అన్నా చెల్లెళ్ళ కథ. వీళ్ళు ఎటువంటి కుటుంబాన్ని నడపడానికి ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నారు, దాన్ని వాళ్ళు ఎలా పరిష్కరించుకున్నారు అనేది ఉంటుంది. ఈ సినిమాకి కిషోర్ని కథానాయకుడిగా అనుకున్నప్పుడు దీన్ని ప్రొడ్యూస్ చేయడానికి ముందుకు వచ్చారు మా కృష్ణ గారు. వారిది కావాలి, ఆయనకి ఇదే నిర్మాత తొలి చిత్రం. ఆయన ఈ సినిమాతో మరిన్ని సినిమాలు తీయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నెల్లూరులో నేను ఇంట్రడ్యూస్ చేసిన ఆర్టిస్టులు చాలా మంది టాలెంటెడ్ ఉన్నారు. మన మిథున్ ప్రియ గారు, గూడూరు కిషోర్, శ్రీహరి, నజీర్, so many like that. వీళ్ళల్లో అలాగే మా తమ్ముడు శ్రీరామ్, తను రావాలి ప్రెస్ మీట్కి రాలేదు, హైదరాబాద్లో ఉన్నాడు. తను విషెస్ తెలియజేశాడు. సో వీళ్ళల్లో చాలా టాలెంటెడ్ ఆర్టిస్టులు ఉన్నారు. సో కిషోర్ని హీరోగా ఇంట్రడ్యూస్ చేయడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అలాగే నా సినిమాలో ఎప్పుడు రెగ్యులర్ కనిపించే మిథున్ ప్రియ గారు ఇందులో కూడా కథానాయకుగా నటించడం ఉండడం కూడా నేను సంతోషంగా భావిస్తున్నాను. వీళ్ళు కాకుండా నా సినిమా రెగ్యులర్ కనిపించే శ్రీహరి, కిషోర్, అలాగే ఇందులో మెయిన్ క్యారెక్టర్ చేస్తున్నటువంటి పవన్ he's very talented. ఈ సినిమా ద్వారా ఆయన నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. అలాగే మిగిలిన మన నీలిమ గారు, అలాగే శిరీష గారు, నజీర్ గారు, సంజన గారు అందరూ ఈ సినిమాలో చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను.
మమ్మల్ని ఎంతగానో చిన్న సినిమాల నుంచి ఇప్పటి వరకు కూడా సపోర్ట్ చేసే అమరావతి కృష్ణారెడ్డి సార్కి thank you so much sir. ఇంకా కిషోర్ గారి గురించి చెప్పాలి అంటే ఇప్పుడు మెయిన్ క్యారెక్టర్ చేస్తున్నారు. మైండ్ గేమ్ లో ఆల్రెడీ ఆయన ప్రూవ్ చేసుకున్నారు. ఒక 3 ఇయర్స్ బ్యాక్ మా ఇంటి దగ్గర ఆయన నేను ఫస్ట్ టైం చూశాను. వచ్చి షార్ట్ ఫిలిమ్స్ లో చేశాను, మూవీలో అవకాశం ఇవ్వండి మేడం అని అడిగారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నా షార్ట్ ఫిలిమ్స్ అన్నిట్లోనూ చేశారు. నేను యాక్ట్ చేసిన ఫిలిమ్స్ అన్నిట్లోనూ ఆయనకు అవకాశం ఇచ్చాము.
అది ఆయన ప్రూవ్ చేసుకున్నారు. చాలా టాలెంటెడ్ యాక్టర్స్. అలానే శ్రీరామ్ తో కూడా నేను కంటిన్యూగా ఫిలిమ్స్ చేస్తున్నాను. ఓటీటీలో మన ఇప్పుడు మైండ్ గేమ్ రిలీజ్ లో ఉంది. మీరందరూ చూసారని అనుకుంటున్నాను. మంచి పేరే వచ్చింది. థియేటర్ లో కూడా కొన్ని ఒక 10 రోజుల వరకు ఒక చిన్న ఫిలిం ట్రైన్ మాల్ లో ఆడింది అంటే అది మామూలు విషయం కాదు. ఆ క్రెడిట్ అంతా డైరెక్టర్ గారు కిషోర్ శ్రీకృష్ణ గారిది. అలానే మిడిల్ క్లాస్ ఫాదర్ కూడా అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను. ప్రొడ్యూసర్ గారికి, అలానే ఈ ఫిలిం యాక్ట్ చేసే వాళ్ళందరికీ all the best. Thank you so much.
Media మిత్రులకి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం అండి. నేను మీకు పరిచయం గూడూరు కిషోర్ని. ఎన్నో మూవీస్కి ఇంటర్వ్యూస్ కానీ ఇలా ప్రెస్ మీట్స్ కానీ వచ్చినప్పుడు మిమ్మల్ని కలిశాను. నేను నిజంగా మిథున గారు చెప్పినట్లు నేను షార్ట్ ఫిల్మ్స్ నుంచి ఎదుగుతా వచ్చాను. చిన్న షార్ట్ ఫిల్మ్స్ నుంచి డెమో ఫిల్మ్స్, కమర్షియల్ యాడ్స్, ఇలా ఎన్నో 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 7 ఇయర్స్ నుంచి జర్నీ చేసి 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 నా ఇంట్రడక్షన్ కూడా, నన్ను హీరోగా ఇంట్రడక్షన్ కూడా అది మా ఆప్తుడు మా మేల్కోరే గారు ఎప్పుడు వెన్నుతట్టి భుజం భుజం చేసి ముందుకు లాక్కొని వెళ్ళేవారు. మా కిషోర్ శ్రీకృష్ణ గారి దగ్గర నేను ఇంట్రడక్షన్ అవ్వడం హీరోగా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆయన దగ్గర ఎన్నో మూవీస్ చేశాను నేను. ప్రతి మూవీలో కూడా నా యాక్టింగ్కి ఆయన మెచ్చి మంచి క్యారెక్టర్స్ ఇచ్చి ఎంతో ఎంకరేజ్ చేశారు. ఆయన చేతుల మీదుగా నేను హీరోగా ఇంట్రడక్షన్ అవ్వడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇందులో ముఖ్యంగా ఇంత పెద్ద ప్రెస్ మీట్ ని అరేంజ్ చేసినందుకు మా అమరావతి కృష్ణారెడ్డి గారికి నా hearty thank you sir. Plus నా ఆయనకి పాదాభివందనాలు. ఈ మూవీకి ప్రొడ్యూసర్ గారైన కృష్ణ గారికి అండ్ మా ఆప్తుడు పవన్ గారికి, నా కొలీగ్స్, నా కో యాక్టర్స్ అయిన శ్రీహరి గారు, నజీర్ గారు, మా sister Nellore most popular heroine అయిన మిథున గారు. సో అందరికీ కంగ్రాచులేషన్, హార్టీ కంగ్రాచులేషన్. నా కో యాక్టర్స్ అయినా ఇంకా చాలా మంది ఉన్నారు. లేడీస్ సిరి గారు, శిరీష గారు ఉన్నారు. తర్వాత మా రవి, మా టీం సార్ వాళ్ళ టీం అంతా, మా సుభాని గారు ఉన్నారు. ఇలాగా మా కో యాక్టర్స్ అంతా ఇక్కడే ఉన్నారు. చాలా అందరికీ హ్యాపీ కంగ్రాచులేషన్స్ అండి. మంచి ప్రాజెక్ట్ మనం చేస్తున్నాం. ఈ movie comedy, thriller, family entertainer, చాలా బాగుంటుందండి స్టోరీ. ఒక స్టోరీ విన్నప్పుడు చాలా ఎప్పుడెప్పుడు ఈ మూవీ స్టార్ట్ చేస్తారన్న హ్యాపీ వేసింది. నిజంగా అది తొందరలో స్టార్ట్ అవబోతుందని కూడా నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంకోటి, నన్ను ఫస్ట్ నుంచి ఎంకరేజ్ చేసిన మా హీరో శ్రీరామ్ గారు కూడా చాలా కృతజ్ఞతలు అండి. ఆయన ప్రస్తుతం రాలేకపోయినారు, హైదరాబాద్ లో వేరే మూవీలో ఉన్నారు ఆయన. Thank you so much అండి మీడియా వాళ్ళందరికీ. Thank you so much.
అమరావతి కృష్ణారెడ్డి గారికి thanks. Director Kishore గారు thanks.
నేను యాక్చువల్ మాది విజయవాడ, ప్రజెంట్ కావలిలో ఉంటున్నాను. నాకు కిషోర్ గారు పరిచయం వల్ల సార్ని పరిచయం చేశారు. ఇది ఫస్ట్ టైం, ఇది మీడియా ముందు మాట్లాడడం కూడా ఇదే ఫస్ట్ టైం. ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే సారీ అండి, క్షమించండి. ఈ మూవీలో ఒక క్యారెక్టర్ చేస్తున్నానండి. ఈ క్యారెక్టర్ న్యాయం చేకూరుస్తానని అనుకుంటున్నాను. అట్ ఎ టైం కో ప్రొడ్యూసర్గా కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను. ఈ మూవీ ద్వారా నేను ఇంట్రొడ్యూస్ అవుతాను. ఈ అవకాశం ఇచ్చిన కిషోర్ గారికి, నా తోటి నటీనటులందరికీ ధన్యవాదాలు.